తెనాలిలో ఈ నెల 13వ తేదీ సోమవారం అభ్యుదయ రచయితల సంఘం కళాతోరణం ఆధ్వర్యంలో స్థానిక తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో విశ్వవిఖ్యాత మట్టి మనిషి నాటక ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు అభ్యుదయ రచయితల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వల్లూరు శివప్రసాద్ తెలియజేశారు.
స్థానిక గాంధీనగర్లోని సిపిఐ కార్యాలయంలో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాటక వివరాలను తెలియజేశారు. మట్టితో మనిషికి ఉన్న అనుబంధంతో పాటు సామాజిక ప్రయోజనాన్ని తెలియజేసే 3 గంటల నిడివి కల ఈ నాటికను తెనాలిలో 13వ తేదీ సాయంత్రం ఖచ్చితంగా 6 గంటలకు ప్రారంభమవుతుందని చెప్పారు. ఒక సినిమా చూడలేకపోయినా ఏదో ఒక సందర్భంగా ఎక్కడో ఒక చోట చూడవచ్చునని, కానీ ఇటువంటి అద్భుతమైన అరుదైన ప్రదర్శనలను గ్రామీణ ప్రాంత రైతులు సైతం వచ్చి ఖచ్చితంగా తిలకించాలని శివప్రసాద్ కోరారు. అరసం కళాతోరణం ఆధ్వర్యంలో మట్టి మనిషి నాటకాన్ని 12వ తేదీన గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో కూడా ప్రదర్శిస్తున్నట్లు శివప్రసాద్ తెలియజేశారు. అరసం గుంటూరు జిల్లా అధ్యక్షుడు చెరుకుమల్లి సింగారావు మాట్లాడుతూ మట్టి మనిషి నవలను వల్లూరు శివప్రసాద్ ఎంతో వ్యయ ప్రయాసాలతో నాటకంగా రచించారని, ఎస్ఎం భాష దర్శకత్వంలో 50 మంది నటీనటులు, సాంకేతిక నిపుణుల బృందంతో హైదరాబాద్కు చెందిన మిత్ర క్రియేషన్స్ వారు తెనాలిలో ప్రదర్శిస్తున్నట్లు తెలియజేశారు. విలేకరుల సమావేశంలో అరసం జిల్లా ఉపాధ్యక్షుడు కనపర్తి బెన్హర్, పెన్షనర్స్ అసోసియేషన్ కోశాధికారి బి హృదయరాజు, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు బొల్లిముంత కృష్ణ, కొండముది రమేష్, బనాల మల్లేశ్వరరావు, పోపూరి రామ్మోహన్ రావు, వెనిగల నారాయణ, శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక విశిష్ట నవల నాటకీకరణని 50 మంది కళాకారులతో దృశ్యరూపకంగా తెనాలి ప్రజలందరికీ చూపించాలి అనే ఆకాంక్షతో ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి ఈ నాటకాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 1970 ప్రాంతంలో వాసిరెడ్డి సీతాదేవి గారు రాసినటువంటి మట్టి మనిషి నవల దీనికి ఆదరణ. దీనికి ఎంతో ఆదరణ ఉంది. 14 భారతీయ భాషల్లోకి నేషనల్ బుక్ ట్రస్ట్ వాళ్ళు ఈ నవలని అనువాదం చేయటం జరిగింది. తర్వాత masterpieces of India in literature అనేటటువంటి కాలంలో నన్నయ్య దగ్గర నుంచి 1000 ఏళ్ల సాహిత్యంలో వచ్చినటువంటి అత్యుత్తమ నవలగా దీనికి 13వ స్థానం ఇచ్చారు. ఇప్పటికీ 1970లో వచ్చినప్పటికీ ఇప్పటికీ ఈ నవల తెలుగులో వచ్చినటువంటి అత్యుత్తమ నవలలో ఒకటిగా మిగిలిపోయింది. ఈ నవలను రాసినటువంటి వాసిరెడ్డి సీతాదేవి గారు మన తెనాలి ప్రాంత పరిసరాల్లో ఉండే చేబ్రోలు ప్రాంతం గ్రామవాసి. ఆమె అక్కడ పుట్టి పెరిగి ఆవిడ గొప్ప స్థాయిలో డైరెక్టర్గా రిటైర్ అయ్యారు. అనేక నవలలు, నవలా సాహిత్యంలో ఆవిడ రాసినటువంటి మరీచిక అనే నవల కూడా ఎంతో ప్రజాదరణ పొందటమే కాకుండా అప్పట్లో ప్రభుత్వం నిషేధానికి కూడా గురై మళ్ళా నిషేధాన్ని ప్రభుత్వం ఎత్తివేయడం.
మట్టి మనిషి నవల భారతీయ సాహిత్య చరిత్రలో ఒక మాన్యుమెంట్ నవల. అది భారతదేశంలోనే ఒక చారిత్రక నవలగా హైదరాబాద్ బుక్ ట్రస్ట్ వాళ్ళు అనేక 18 భాషల్లో దాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ నాటకాన్ని నాటకీకరణ చేయడం అనేది చాలా కష్టం. దాన్ని వల్లూరు శివప్రసాద్ గారు ఆయనకున్నటువంటి అపర అనుభవంతో దాన్ని ఎంతో కష్టపడి దాన్ని నాటకంగా దాన్ని మలిచారు. రెండో విషయం ఏంటంటే ఈ నాటకాన్ని డైరెక్షన్ చేయడం కూడా చాలా కష్టం. అది మరి దాదాపు 60-70 మంది నటీనటులు, సాంకేతిక నిపుణులు, సంగీతం, మ్యూజిక్ అనేక 100 మంది దాకా దీంట్లో కష్టపడతా ఉన్నారు. మరి దీన్ని చాలా జాగ్రత్తగా తీసుకురావడం జరిగింది. అలాగే ఎస్ఎం బాషా గారు దీనికి దర్శకత్వం వహించారు.